మనం కొంచెం ఓపెన్ గా మాట్లాడుకుందాం. ఎందుకంటే నా గురించి నీకు తెలిసి, నీ గురించి నాకు తెలిసి తర్వాత ఫీల్ అవడం కంటే ముందే మాట్లాడుకుందాం. పెళ్లికి ముందు నేను ఇద్దరిని లవ్ చేసిన. మరి నువ్వు? సైలెంట్ గా ఉందంటే ఎవరిని లవ్ చేయాలన్నమాట. నేను ఒకరిని లవ్ చేసిన. ఎప్పుడు లవ్ చేసినావు? నేను స్కూల్ ఉన్నప్పుడు. స్కూల్ ఉన్నప్పుడా? తెలిసి తెలియని వయసు కదా, ఏం కాదులే. నేను కాలేజీలో ఉన్నప్పుడు కూడా ఒకరిని లవ్ చేసిన. వానితో ఉంటే అసలు టైమే తెలిసేది కాదు. బాడుకోగాడు ఒక రోజు రాత్రి ఓయోకు రమ్మన్నాడు. నేను పొద్దుగాల వస్తా అన్నా. గంతే, ఇక మాట్లాడతలేడు. వాడు మాట్లాడకపోతే నేను ఊరుకుంటానా? వెంటనే ఇంకొకరిని పట్టిన, వెంటనే ఇంకొకరిని పట్టిన. నెల రోజులు ఇద్దరం మస్తు తిరిగినాం. నిన్న ఫోన్ చేసి కలుద్దామన్నాడు. అరే నాకు పెళ్లి ఉందిరా, పెళ్లి అయిపోయినాక కలుద్దామన్నా. ఇక మాట్లాడతలేడు. నువ్వే చెప్పు, పెళ్లి ఉండంగా ఎట్లా కలవత్తది?
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
నాతో రా చూపిస్తా.